Mangalagiri నగరంలోని అంబేద్కర్ విగ్రహం సెంటర్లో సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ ఆధ్వర్యంలో బషీర్బాగ్ విద్యుత్ ఉద్యమ అమరుల సంస్మరణ కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు ప్రతిజ్ఞ చేశారు. నాటి బషీర్బాగ్ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ మీటర్లు బిగించడానికి తీసుకున్న ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉద్యమించాలని నాయకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు వివి జవహర్లాల్, ఎస్ఎస్ చెంగయ్య, పిల్లలమర్రి బాలకృష్ణ, ఎం బాలాజీ, ఎం చంద్రారావు, సిపిఐ నేతలు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, జలాది జాన్బాబు, చిన్ని సత్యనారాయణ, జె సాంబశివరావు, పిల్లలమర్రి నాగేశ్వరరావు, సిపిఐ ఎంఎల్ నాయకులు కె కోటేశ్వరరావు, కె ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేక పోరాటంలో ప్రజల కోసం తృణప్రాయంగా ప్రాణాలర్పించిన మీకు మా విప్లవ జోహార్లు. త్యాగాలను వృధా కానివ్వబోమని మీరు చూపిన సమరశీల బాటలో రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం కొనసాగిస్తున్న మోదీ అదాని అనుకూల ప్రభుత్వ విద్యుత్ సంస్కరణలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, ట్రూ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు తదితర ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జోహార్ కామ్రేడ్ రామకృష్ణ, జోహార్ కామ్రేడ్ విష్ణువర్ధన్, జోహార్ కామ్రేడ్ బాలస్వామి.
జోహార్ విద్యుత్ అమరవీరులకు, జోహార్ విద్యుత్ అమరవీరులకు, జోహార్ విద్యుత్ అమరవీరులకు. ఉపసంహరించాలి స్మార్ట్ మీటర్లు, ఛార్జీలు, ఛార్జీలు. జోహార్ అమరవీరులకు. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
ఒక మరణకాండ హైదరాబాద్ లో జరిగింది. ఆగస్టు 20వ తారీఖున లక్షల మందిని ముందుకెళ్ళనీయకుండా ఆపి ఎక్కడ ప్రజలు ఎక్కడ నిలదీసి లాఠీ చార్జీలు జరిపారు, బాష్పాలు ప్రయోగించారు, కాల్పులు జరిపారు, ముళ్ళకంచెలు వేశారు, వాటర్ పిరంగులు ఉపయోగించారు. ఏ పిరంగులు ఉపయోగించినా, ఏ వాటర్ దానాలు ఉపయోగించినా మేము ప్రాణాలు పోయినా సరే విద్యుత్ ఛార్జీలు తగ్గేంత వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తామంటే ఆ రకమైన పోరాటంలో ముగ్గురు అమరవీరులయ్యారు. నేను ఆ పోరాటంలో ఉన్నాను ఆ రోజు హైదరాబాద్ నగరంలో. నా పక్కన కాంప్లైంట్ ఉన్నాడు. ఆ కాంప్లైంట్ తోట దెబ్బలు తగిలి.
మేము చేత్తో పట్టుకుని పైకి లేపాం. నేను విద్యుత్ ఉద్యమంలో హైదరాబాద్ నగరంలో 2000లో జరిగిన పోరాటంలో నేను ఆ పోరాటంలో భాగస్వామ్యాను. ఇందుకు చాలా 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 ఆనందంగా ఉంది. ఆ రోజు ముగ్గురు అమరవీరులు విద్యుత్ ఉద్యమానికి బలి అయిపోయారు. కానీ ప్రభుత్వం వెనకదగ్గలేదు. అయినా ఆ అమరవీరుల యొక్క స్ఫూర్తితో మనం ఉద్యమాన్ని ముందు కొనసాగించాం. ప్రభుత్వం ఆనాడు వెనక తగ్గకుండా ముందుకెళ్ళింది. కానీ ఏమైంది? ఆ తర్వాత ఈ విద్యుత్ ఉద్యమానికి తలొగ్గి ప్రభుత్వమే కూలిపోయింది. ఇది ప్రజల యొక్క నిరసన, ఇది ప్రజల యొక్క నినాదం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఆ ఉద్యమంలో ముగ్గురు కామ్రేడ్స్ మరి అసులు బాధం జరిగింది. దానిలో ఎంతో మంది కామ్రేడ్స్ కూడా రబ్బర్ తోటాలకి దెబ్బలు తిని ఎన్నో అంగవైకల్యం జరిగినటువంటి దాఖలు జరిగినాయి. అటువంటి ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచినట్టుకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వామపక్ష పార్టీలు ఈరోజు సిపిఐ, సిపిఎం పార్టీలు, సిపిఐఎంఎల్ పార్టీలు మంగళగిరిలో ఈ నిరసన కార్యక్రమాన్ని అమరవీరుల యొక్క స్ఫూర్తితో ఈ ప్రభుత్వం యొక్క పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయటం, అమరవీరులకి జోహార్లు అర్పిస్తూ వాళ్ళ ముగ్గురికి రామకృష్ణ, విధంగా విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వాములకి నివాళులు అర్పిస్తూ వాళ్ళ స్ఫూర్తితో మహా ఉద్యమము మళ్ళా ప్రారంభం కాబోతుంది ఈ రాష్ట్రంలో. ఎందుకంటే గత ప్రభుత్వం ఈ యొక్క విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపైన 1,02,000 కోట్లు భారాన్ని మోపింది. ఈ ప్రభుత్వంపై ఉండగా ఈ ఉదయ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ నిరసన తెలియజేసింది. 4 సంవత్సరాలు తెలియజేసి మేము వస్తే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం, 2 ఆఫ్ ఛార్జీలు విధంగా పెంచినటువంటి విద్యుత్ భారాల్ని లేకుండా చేస్తామని చెప్పి ప్రభుత్వం ఈ రోజు అధికారంలో వచ్చి 15,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం మన పైన భారాలు మోపిందంటే ప్రజలు ఈరోజు పనులు పెంచినటువంటి ట్యాక్సీల రూపంలో కానీ, నిత్యావసర రేట్లు కానీ, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగిన దృష్ట్యా విద్యుత్ భారాలతో కూడా ప్రజలు మధ్యతరగతి కుటుంబాలు విలవిల్లాడిపోతున్నాయి. ఈ రోజు వారి కుటుంబాలు ఆధార పరిస్థితుల్లో ఏ పరిస్థితిలో ఇల్లులు కట్టలేక, అదొకటి కాదు కట్టినా కూడా ఈరోజు కట్టపోతే వడ్డీల రూపంలో, ఛార్జీల రూపంలో, ఫీజుల రూపంగా ప్రజల్ని ఒత్తిడి చేస్తూ ఈ ప్రభుత్వం అరాచకమైనటువంటి విద్యుత్ భారాల పాలన సాగిస్తుంది.
తెలియకుండానే స్మార్ట్ మీటర్లు పెట్టి, అలానే టోప్ ఛార్జీలని, అలానే నిత్యావసర వస్తువులు, అలానే పెట్రోలు, డీజిల్ లాంటి మొత్తం సామాన్య ప్రజల్ని దోచుకుంటున్నారు, జేబులకి బొక్కలు పెడుతున్నారు. ఈ బొక్కలు పెట్టేదాన్ని ఒక ఆదానికి, అంబానీకి, బహుళజాతి కార్పొరేషన్ సంస్థలకి దోచిపెడుతున్నారు. అంటే ఈ రోజు ఉన్న వాళ్ళకి దోచిపెడతాం, లేని వాళ్ళ మీద భారాలు మోపడం అనేది చాలా దుర్మార్గం అయింది. ఈ దుర్మార్గం అనే దాన్ని పూర్తిగా రద్దు అయ్యేంత వరకు అమరవీరులు స్ఫూర్తితో ఈ రోజు మొత్తంగా రాష్ట్రం మొత్తంగాను జరుగుతున్న ఉద్యమానికి సంఘీభావంగా ఈ రోజు నిరసన తెలియజేస్తున్నాము. ఈ
ఉద్యమకారుల్ని అసెంబ్లీ వరకు రాకోకుండా ముళ్ళ కంచెలు వేసి బాష్పాయులు ఉపయోగించి వాటర్ క్యాన్లతో, రబ్బర్ బుల్లెట్లతో భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితులు. మరి ఆనాడు జరిగినటువంటి బషీర్బాగ్ ఉద్యమంలో ఉద్యమకారులైనటువంటి ముగ్గురు మరణించడం కూడా జరిగింది. ఆ దెబ్బకి ఇప్పుడు వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి సాహసించకపోతే గత ప్రభుత్వం మరలా ఈ అదానికి అండగా ఉన్నటువంటి ఆ అదాని యొక్క స్మార్ట్ మీటర్లని రాష్ట్రంలో బిగించడానికి తీసుకురావడంతో మరి ప్రభుత్వ ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో చంద్రబాబు నాయుడు మరి కూటమి ప్రభుత్వ అధికారులు మొత్తం కూడా స్మార్ట్ మీటర్లు బిగించము, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినాక మరి అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ లోనే తగిలినటువంటి దెబ్బ ఇప్పుడు వరకు కోలుకోలేని పరిస్థితులు తెలుగుదేశం కూటమి చేస్తా ఉంది. మరి.